నమస్తే అండి తెలుగు ప్రజలకు. గత 3 రోజుల నుంచి అశోక్ సారు అమర్ నిరాహార దీక్ష చేస్తుండు నిరుద్యోగుల కోసం. మనం నిన్న వచ్చి కవర్ చేసినాం, ఈరోజు పొద్దున మధ్యాహ్నం కవర్ చేసినాం, ఇప్పుడు సాయంత్రం అవుతుంది, 3:30 అవుతుంది. మరి ఇప్పటిదాకా ప్రభుత్వం అయితే నిమ్మకు నీరెత్తనట్టే ఉంది. ఇంకా అనేక మంది ఆస్పిరెంట్స్ వచ్చినారు, వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీరు ఏం చేస్తారు, ఎట్లుంది పరిస్థితి?
అశోక్ నగర్ నుంచి వచ్చినామండి. నా పేరు ఈశ్వర్. అయితే ఏదైతే కాంగ్రెస్ పార్టీ 2 లక్షల ఉద్యోగాలు అన్నదో దానికి సంబంధించి మరి డిఎస్సి అభ్యర్థుల కోసం కావచ్చు, గ్రూప్ 2 గ్రూప్ 3 అభ్యర్థుల కోసం కావచ్చు, మరి ఈరోజు పోస్టుల సంఖ్య పెంచాలని చెప్పేసి ashok sir nirahara deeksha చేయడం జరుగుతూ ఉంది. అయితే ఇక్కడ ప్రభుత్వంతో మేము ప్రభుత్వ పెద్దలతోని బల్మూరు వెంకటన్నతోని మరియు ఇతర మంత్రులతో కూడా మాట్లాడడం జరిగింది. అయితే వాళ్ళు చెప్తున్నటువంటి అంశం ఏంటంటే, ఆల్రెడీ మేము 2 లక్షల ఉద్యోగాలు ఏదైతే ఉందో దానికోసం కట్టుబడి ఉన్నాము, మరి పోస్టుల పెంపు ప్రతిపాదన కూడా పరిశీలిస్తున్నాము. తద్వారా ఇంకా ఒకవేళ పోస్టులు యాడ్ అయ్యే అవకాశం ఉంటే కూడా ఈరోజు జరగబోయేటటువంటి క్యాబినెట్ భేటీలో నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. అయితే మరి అదే సందర్భంగా అశోక్ సార్ దగ్గరకు వచ్చి మరి ఈ దీక్ష విరమణకు సంబంధించి మరి సాధ్యాసాధ్యాలు ఆలోచించడానికి వచ్చినాము. సార్తో డిస్కషన్ చేసి ఒక నిర్ణయం తీసుకోబోతున్నాము.
ఓకే, ఇప్పుడు దీక్ష విరమించబోతాడా సార్? అంటే మీరు ఏమైనా అష్యూరెన్స్ ఇస్తారా? అలా ఇచ్చిరా మీకు అష్యూరెన్స్?
లేదు లేదు, అష్యూరెన్స్ ఏమి ఇవ్వలేదు. ప్రభుత్వ పెద్దలతో మాట్లాడితే వాళ్ళు సానుకూలంగా ఉన్నాము, ఆల్రెడీ మేము ఏదైతే మాట ఇచ్చినామో దానికి కట్టుబడి ఉన్నామని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది ఇప్పుడైతే ప్రజెంట్.
సరే, 2 లక్షల ఉద్యోగాలు ఇవ్వడం అనేది ఎంత ఇంపార్టెంటో, దాన్ని ఒక పద్ధతి ప్రకారము, రాజ్యాంగం ప్రకారం, సుప్రీంకోర్టు చెప్పిన ప్రకారం ఎవరికి అన్యాయం జరగకుండా ఇవ్వడం కూడా ఇంపార్టెంట్ కదా. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు గురుకుల జాబ్స్ ఉన్నాయి.
డెఫినెట్గా అవును.
సార్ యొక్క డిమాండ్ ఏంది? ఫస్ట్ డిఎల్ ఇవ్వండి, జేఎల్ ఇవ్వండి, ఆ జాబులు వచ్చినాక మిగిలిన వాళ్ళకు పీజీటీ, టీజీటీ ఇవ్వండి అంటారు. అట్లా ఇవ్వకుండా వీళ్ళకి ఇప్పుడు అన్యాయం జరిగి మళ్ళీ ఎగ్జామ్ పెట్టి మళ్ళీ ఇస్తే ఈ రకమైన గందరగోళం ఒకటి.
అవును
ఇప్పుడు టెట్టు పెట్టకుండా డిఎస్సి ఇస్తే ఇబ్బంది అని చాలామంది అడుగుతున్నారు.
అవును
అంటే వాళ్ళకి నచ్చిన ప్రక్రియలో ఇస్తే 2 లక్షలు కదా, 4 లక్షలు ఇచ్చినా ఇబ్బందే కదా.
అవునవును. అయితే ఈరోజు అశోక్ నగర్ వేదికగా మేము అనేక పోరాటాలు చేసి టీఎస్పిఎస్సి ముట్టడి కావచ్చు, ప్రవళిక కేసులో నా పైన మరి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నందుకు అప్పటి డీసీపీ వెంకటేశ్వర్లు నా మీద A1 case పెట్టి మరి పెట్టిన తర్వాత నెక్స్ట్ ఒక నెల రోజులు నా హాస్టల్ ముందు పోలీసు వాళ్ళను మోహరించిన పరిస్థితి ఉంది.
అవును.
అట్లా చేసుకుంటూ వచ్చిన సందర్భంలో ఈరోజు 2 లక్షల ఉద్యోగాలు ఏదైతే ఉందో దాన్ని కూడా మేము ప్రశ్నించినాం ప్రభుత్వానికి. ఇప్పటి వరకు ఈ కొంతసేపటి క్రితం వరకు బల్మూరు వెంకటన్నను కలిసినాము. ఈ విషయం మీద మరి అశోక్ సార్కి సంబంధించినటువంటి అంశం మాట్లాడడం జరిగింది. ఆయన ఒకటే అంశం చెప్తా ఉన్నాడు, ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ టెట్ పెట్టాలంటే లాస్ట్ ఇయర్ ఒక 6 నెలలకు సెప్టెంబర్లో టెట్ అనేది నిర్వహించడం జరిగింది. అయితే ఇప్పుడు మళ్ళీ టెట్ 1 ఇయర్కు ఒకసారి నిర్వహించాలి కాబట్టి ఇప్పుడు ఫెయిల్ అయిన వాళ్ళు, టెట్లో ఫెయిల్ అయిన వాళ్ళు మళ్ళీ టెట్ నిర్వహించాలనే డిమాండ్ పెడతా ఉన్నారు. ఒకవేళ మేము జూలైలో కానీ జూన్లో కానీ ఒకవేళ టెట్ నిర్వహిస్తే మళ్ళీ కొత్తగా మళ్ళీ పాస్ అయినటువంటి కొత్త విద్యార్థులు కూడా వెంబడే పెట్టాలని మళ్ళొక డిమాండ్ పెడతారు. ఇదంతా గందరగోళం ఉంది అనేది వాళ్ళు చెప్తున్నటువంటి అంశం. ఈ గ్రూప్ 2 గ్రూప్ 3కి సంబంధించినటువంటి అంశంలో ఒకవేళ ఏడాదికి ఒక 80 ఖాళీల చొప్పున మరి అయితే కనుక 8 సంవత్సరాల క్రితము ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వము 1000 పోస్టులు వేసిందో ఆ 8 సంవత్సరాల నుంచి వేకెన్సీస్ తీసుకుంటాయి మరి 240 పైచిలకు యాడ్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. మరి 2000 అనేది సాధ్యం కాదు అనే మాట అయితే ప్రభుత్వం పెద్దలు చెప్తా ఉన్నారు. ఆ సందర్భంలో మేము అడిగినాం, సార్ మరి మీరు 2 లక్షల ఉద్యోగాలు మాట ఇచ్చిర్రు, మరి దానికి అనుగుణంగా మరి గ్రూప్ 2 గ్రూప్ 3లో పోస్టులు పెంచాలని చెప్పేసి అడిగిన సందర్భంలో ఏకకాలంలో ఉన్న పోస్టులన్నీ కలిపి వేస్తే రాబోయేటటువంటి రోజులలో ఇంకా కొత్త అభ్యర్థులకు కూడా న్యాయం చేయాలి కాబట్టి క్యాలెండర్ ప్రకటించాలి కాబట్టి దాంట్లో మరి క్యాలెండర్లో మళ్ళీ ఖాళీలను భర్తీ చేయాలి కాబట్టి ఆ దిశగా ఆలోచన చేస్తున్నాం. రాబోయే రోజుల్లో కొత్త వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలని చెప్పేసి ఇప్పుడున్న ఏదైతే 240 పోస్టులు ఉన్నాయో వాటిని యాడ్ చేసి నోటిఫికేషన్ సప్లిమెంటరీ ఇవ్వాలన్నా లేదా అనేది నిర్ణయం తీసుకోబోతున్నాం ఈరోజు క్యాబినెట్ భేటీలో అని చెప్పేసి వెంకటన్న కావచ్చు, ఇతర మంత్రులు కావచ్చు మాకు చెప్పినటువంటి అంశం.
ఇప్పుడు గ్రూప్ 1లో ఎన్ని పోస్టులు అడుగుతున్నారు మీరు?
యాక్చువల్గా మేము డిమాండ్ చేసింది ఏంటంటే 700కు పైచిలుకు పోస్టులు నింపాలి. ఎందుకంటే 2011లో వచ్చినటువంటి నోటిఫికేషన్ మళ్ళీ ఇప్పటి వరకు రాలేదు. అనేక పోరాటాల తర్వాత మళ్ళీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డది. మళ్ళీ మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ అన్యాయం జరుగుతుందని కొట్లాడిన సందర్భంలో టీఆర్ఎస్ పార్టీ వచ్చినా కూడా మరి నిరుద్యోగులకు న్యాయం జరగలేదు. కాబట్టి అవన్నిటిని అధిగమించి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్న మాకు మరి 700 పైచిలుకు పోస్టులతోని నోటిఫికేషన్ ఇవ్వాలని గతంలో కూడా చెప్పినటువంటి సందర్భం. మొన్న నూతనంగా ఎంపికైనటువంటి మన టీఎస్పీఎస్సీ చైర్మన్ గారికి కూడా రిక్వెస్ట్ లెటర్ పెట్టినాము. కానీ సాధ్యాసాధ్యాలు పరిశీలించారు. 63 పోస్టులు కలిపినటువంటి సందర్భం ఉంది.
ఎంత అయితే 63 కలిపితే
563 పోస్టులకు ఇప్పుడు నోటిఫికేషన్ అయితే
మీరు అనుకున్న దానికంటే ఒక 137 తక్కువ పడుతుంది.
తక్కువ ఉంది.
పర్లేదు కదా మరి.
అదే సాధ్యాసాధ్యాలు పరిశీలించి మేము పెంచమని చెప్పేసి చెప్పడం జరిగింది.
గ్రూప్ 2 ఎన్ని అడుగుతున్నారు?
గ్రూప్ 2లో కూడా మేము 1500 పైచిలుకు పోస్టులు వేస్తే బాగుంటుంది అని చెప్పేసి
ఉన్నాయి ఖాళీలు 1500.
ఖాళీలు వాస్తవంగా ప్రభుత్వ పెద్దలు చెప్తున్నటువంటి అంశం ఏంటంటే సంవత్సరానికి ఒక 80 పోస్టుల వరకు ఖాళీలు అవుతాయి. అవి కలుపుకుంటే 240 పోస్టులు అదనంగా యాడ్ అయ్యే అవకాశం ఉంది అని చెప్పేసి చెప్తా ఉన్నారు. దానికి సంబంధించి ఈరోజు క్యాబినెట్ భేటీలో నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి మాట అయితే ఇవ్వడం జరిగింది.
250 యాడ్ అయితే ఎన్ని అవుతాయి టోటల్?
టోటల్గా వచ్చేసి 200 1000 వరకు వస్తుంది.
1000 అంటే కూడా కొంత రీజనబుల్. మళ్ళీ ఎలక్షన్ తర్వాత కూడా ఇస్తారు కదా, అడగొచ్చు కదా మనం.
రీజనబులే, అడగొచ్చు, పర్లేదు అడగొచ్చు. అయితే అదే సందర్భంలో మరి సార్తోని మరి ఆరోగ్యం క్షీణిస్తూ ఉంది అశోక్ సార్ది. మరి మా నిరుద్యోగుల కోసం మరి పోరాటం చేస్తున్నటువంటి సార్ దగ్గరకు వచ్చి ఒకసారి మాట్లాడి మరి దీక్ష విరమించడానికి అంటే ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడి ఏమన్నా అవకాశం ఉంటే విరమింపజేద్దామని ఆలోచనతోనే వచ్చినాం ఇక్కడ.
రైట్. ఇప్పుడు ఆల్రెడీ గురుకుల ఇది మెయిన్ ఇష్యూ ఉంది. ఇప్పుడు సరే మీరు అన్నది కొంత గ్రూప్ 1 గ్రూప్ 2 టెట్ది కొంత డిస్కషన్ చేస్తే కొంత ఓకే అనొచ్చు.
అవును,
కానీ ఇప్పుడు మరి గురుకుల అయితే దీనికి ఏం సమాధానం చెప్పిండు బల్మూరి వెంకటన్న?
గురుకుల దానికి సంబంధించి కూడా అనేక మంది వీళ్ళు అభ్యర్థులు రావడం జరిగింది. అంటే వెంకటన్న గారి దగ్గరికి రావడం జరిగింది. మేము గత ఒక వారం నుంచి గమనిస్తున్నాం, వెంకటన్న ప్రతి ఒక్కరికి రిసీవ్ చేసుకోవడము, వాళ్లకు ఖచ్చితంగా హామీలు ఇవ్వడము, సాధ్యాసాధ్యాలను పరిశీలించి మరి చేస్తామనే ఒక ఆలోచనకి రావడం అనేది కొంచెం హర్షించదగ్గ విషయం.
చేస్తారా నమ్మకం ఉందా? అంటే వచ్చిన వాళ్ళకి 4 జాబులు వచ్చినాయి, 3 వచ్చినాయి, 2 వచ్చినాయి.
నమ్మకం ఓకే,
ఇట్లయితే ఎట్లా మరి?
అది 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 ఒకటి మీరు చెప్పిన మాట వాస్తవమే.
ఉన్నాను అన్న ఫైనల్గా. ఇప్పుడు వాళ్ళైతే అన్ని 4 జాబులు చేయలేరు కదా, ఓ 3 రిజైన్ చేయాలి.
పైన నుంచి కిందికి చేయలేరు, రిజైన్ చేయాలి కాబట్టి దాన్ని ఒకసారి పరిగణలోకి తీసుకోవాలి.
Right, thank you. ఇంకోటి మీ మీద కేసు కొట్టేసారా లేదా మరి?
అది మాట్లాడినాము ప్రభుత్వంతో, కేసు ఇంకా కొట్టేయలేదు, అది కొంచెం పరిశీలనలో ఉంది, ప్రభుత్వ పెద్దలు నిర్ణయం తీసుకుంటారు.
ఖచ్చితంగా కొట్టేయాలి, మీకు అసలు పిలిచి మాట్లాడాలి కూడా, అంత త్యాగం చేశారు.
అదే మేము కూడా అదే డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఈ బస్సు యాత్ర కావచ్చు, లేదంటే ప్రవళిక ఇష్యూ కావచ్చు, ఇదంతా ఏమని పెట్టిరు నా మీద. కాబట్టి ప్రభుత్వము సానుకూలంగా స్పందించి revanth reddy గారితో అపాయింట్మెంట్ ఇప్పించి, ఎందుకంటే కాంగ్రెస్ రావడంలో మళ్ళీ నిరుద్యోగులను కీలక పాత్ర పోషించడం కాబట్టి అపాయింట్మెంట్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత, మాతో మాట్లాడాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ముఖ్యమంత్రి పిలవలేదు, పిలవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఇప్పుడు దాకా మిమ్మల్ని విలువలే. Right, thank you Eshwar. మా PMR TV channel నుంచి నీకు పూర్తిగా అండగా ఉంటాం, భవిష్యత్తులో కూడా మనం మాట్లాడదాం.
Thank you so much sir.
right, ఇదండి ఇప్పుడు ఈశ్వర్ అని మరి ప్రవళిక ఇష్యూలో A1గా కూడా మరి కేసు అయింది. ఆయన చాలా త్యాగం చేసిండు. మరి ఇప్పటిదాకా అట్లాంటి వ్యక్తులనే వీళ్ళు విలువలేదట. మరి ఏం జరుగుతుందో చూద్దాం. అదేవిధంగా అశోక్ సార్ దగ్గరికి ఎల్చల దత్తాత్రేయ మరి రాష్ట్ర జేఏసీ ఓయూ జేఏసీ నాయకుడు, అదేవిధంగా మన చౌటి ప్రభాకర్ అని ఇద్దరు ఉన్నారు. అశోక్ సార్ని కలిసి వచ్చిర్రు. పోలీసులు ఆపినా కానీ వాళ్ళను కొంచెం వారించి కూడా పోరాటం చేసి కూడా లోపలికి పోవచ్చు. ఎట్లా ఉందన్న సార్ పరిస్థితి ఏంది?
సార్ చాలా నీరసంగా 3 రోజులుగా నిద్ర ఆహారాలు మాని నిరుద్యోగుల కోసం తన ప్రాణాన్ని పణంగా పెట్టి కొట్లాడుతున్నాడు. అట్లాంటి వ్యక్తికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నిరుద్యోగులందరూ కూడా పూర్తి స్థాయిలో మద్దతుగా నిలవాలా. ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం revanth reddy గారు అధికారంలోకి రావడం కోసం నిరుద్యోగులందరూ ఈ ప్రభుత్వం 3.5 లక్షల నిరుద్యోగుల 34 లక్షల నిరుద్యోగులకు ప్రతినిధులుగా మేము ఈ ప్రభుత్వాన్ని తీసుకొచ్చినామని చెప్పిండు. అధికారంలోకి వచ్చిన 90 రోజుల్లోనే నిరుద్యోగుల నోట్ల మన్ను పోస్తున్నాడు. ముఖ్యంగా గురుకుల రిక్రూట్మెంట్ బోర్డులో నియామకాలలో ఖచ్చితంగా రిలింక్విష్మెంట్ పాటించి డిసెండింగ్ ఆర్డర్లో పెద్ద ఉద్యోగాల నుంచి కింది చిన్న ఉద్యోగాలకు నింపాలా. దానివల్ల దాదాపుగా 3400 పైచిలకు ఉద్యోగాలు పాపం 1:2 మెరిట్లో ఉన్నటువంటి అభ్యర్థులకు ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. సో ఆ అవకాశం కోల్పోకుండా ఉండడం కోసం సార్ dharna చేస్తున్నాడు. అట్లా దాంతోపాటు ఒక 4 ప్రధాన డిమాండ్లతో చేస్తున్నాడు సారు. ముఖ్యమైనటువంటి డిమాండ్ ఏంటంటే, ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగాల భర్తీకి 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పి అధికారంలోకి రాకంటే ముందు revanth reddy కల్లిబుల్లి మాటలు చెప్పి నిరుద్యోగులను నమ్మించిండు. సో ఇప్పుడు అలా నమ్మకాన్ని మొత్తం కూడా వమ్ము చేస్తూ అవే కేసీఆర్ ఇచ్చినటువంటి నోటిఫికేషన్ని తిరిగి మళ్ళీ ఈయన నోటిఫికేషన్ ఇచ్చాడు తప్ప ఒక్క ఉద్యోగం కూడా పెంచలేదు. కాబట్టి గ్రూప్ 1 ఉద్యోగాలను 1 నుంచి దాదాపుగా 750 పైచిలకు ఉద్యోగాలుగా పెంచి నోటిఫికేషన్ వేయాలా. గ్రూప్ 2 ఉద్యోగాలను కూడా 2000 పైచిలకు గ్రూప్ 2 ఉద్యోగాలు భర్తీ చేయాలా. అలాగే గ్రూప్ 3 ఉద్యోగాలను కూడా 3000 పైచిలకు ఉద్యోగాలు భర్తీ చేయాలా. దాంతోపాటు డిఎస్సి నోటిఫికేషన్ కేసీఆర్ 5,000కు నోటిఫికేషన్ ఇస్తే revanth reddy 11,000 చేసిండు. కానీ రాష్ట్రంలో దాదాపుగా 25,000 డిఎస్సి ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, టీచర్ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. దానికంటే ముందు టెట్ నిర్వహించిన తర్వాత ఉద్యోగాలు భర్తీ చేయాలా. ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ ఉద్యోగాలు కూడా ఖచ్చితంగా పెంచాలా. 150 పోస్టులు చూపించిండు, దాదాపుగా 600 పైచీలు ఖాళీగా ఉన్నాయి. దాంతోపాటు ఆర్ట్ టీచర్లు, క్రాఫ్ట్ టీచర్లకు కూడా ఉద్యోగాలను పెంచాలని చెప్పేసి ప్రధాన డిమాండ్లతో చేస్తూ కానిస్టేబుల్ ఉద్యోగాల భర్తీలో ఏదైతే జీవో నంబర్ 46 అనేటువంటిది నిరుద్యోగులకు శాపంగా మారింది. తెలంగాణ రాష్ట్రంలో స్టేట్ మెరిట్ని తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాడు, అది రద్దు చేయాలంటాడు. సో ఈ అన్ని డిమాండ్లతో చేసినటువంటి అశోక్ సార్కు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి జేఏసీ అధ్యక్షుడిగా, ఓయూ జేఏసీ నాయకుడిగా, నిరుద్యోగుల కోసం నిరంతరం పోరాడుతున్న నాయకుడిగా మేము పూర్తి మద్దతు తెలిపినాం. ఒకటే అల్టిమేషన్ జారీ చేస్తా ఉన్నాం. సాయంత్రం 6 గంటల లోపల ఇప్పుడు క్యాబినెట్ జరుగుతూ ఉంది. ఆ క్యాబినెట్లో తక్షణం అశోక్ సార్ పెట్టినటువంటి డిమాండ్లన్నింటినీ నెరవేరుస్తున్నట్టుగా, ముఖ్యంగా గురుకుల ఉద్యోగాల భర్తీలో డిసెండింగ్ ఆర్డర్ని పాటిస్తూ రిలింక్విష్మెంట్ అమలు చేస్తున్నట్టుగా ప్రకటించకపోతే రేపటి నుంచి మా కార్యాచరణ కూడా ఉంటుంది. ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులందరం కూడా ఇప్పటికే మేము పిలుపునిచ్చినాం, అశోక్ సార్ కూడా పిలుపునిచ్చిండు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్ లైబ్రరీలలో కూడా బయటకు వచ్చేసి అందరూ కూడా నిరసన కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. ఇది ప్రభుత్వం ఇట్లనే ఒంటిది పోగలు పోతే మాత్రం ఖచ్చితంగా ఇది రాష్ట్ర వ్యాప్త ఉద్యమంగా మారుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ప్రభుత్వం దిగి వచ్చి వాళ్ళ సమస్యలు పరిష్కరించాలని కోరుతా ఉన్నాం.
ఆరోగ్యం క్షీణిస్తుంది, మరి మీరు చెప్పకపోయినారా? ఇప్పుడు ఆయన రాజకీయ పార్టీ కాదు, ఈ రాజకీయ పార్టీ నాయకులు ఇప్పుడు బీజేపీ నాయకుడు కిషన్ రెడ్డి పట్టించుకోవట్లే. బీఆర్ఎస్ నాయకుడు అయినా అంతే, బీఎస్పీ అయినా అంతే, కాంగ్రెస్ అయినా అంతే. ఇప్పుడు ఈయనకు ఓట్లు లేవు, ఏం లేవు, ఈయన ప్రాణాల మీదకి ఎందుకు తెచ్చుకుంటున్నాను?
ఇప్పుడు ఆయన కూడా ఒకప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకుడే, ఉస్మానియా యూనివర్సిటీలోనే పిహెచ్డి చేసినటువంటి నాయకుడు. ఆయనకు నిరుద్యోగుల బాధలు ఏందో చాలా స్పష్టంగా తెలుసు. ఇప్పుడు ఆ నిరుద్యోగుల ప్రతినిధిగా ఇవాళ ఒక సబ్జెక్టుని టీచ్ చేస్తూ, హిస్టరీ సబ్జెక్టుని టీచ్ చేస్తూ ఒక ఫ్యాకల్టీకి ఎస్టాబ్లిష్ అయిన వ్యక్తి ఈ రాష్ట్రంలో ఎన్ని ఖాళీ ఇదే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం కోసం నిరుద్యోగులందరినీ ఏకం చేసి ఊరూరు తిరిగి ప్రచారం చేసిన వ్యక్తి. కానీ ఇప్పుడు ఇదే కాంగ్రెస్ పార్టీ మీద, revanth reddy ప్రభుత్వం మీద ఇప్పుడు నిరసన గళం వినిపించాల్సిన కారణం ఏంటంటే నిరుద్యోగులకు అన్యాయం జరగద్దనేదే అశోక్ సార్ యొక్క డిమాండు. ఆయన నిరుద్యోగుల పక్షపాతి. ఆయన ప్రాణానికి ఏదైనా హాని జరిగేటువంటి సంకేతాలు రోజు రోజుకు పెరుగుతూ ఉన్నాయి, గంట గంటకు పెరుగుతూ ఉన్నాయి. ప్రభుత్వం ఇదే విధంగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే ఖచ్చితంగా ఇది మరో రూపంలో కూడా దాల్స్తుందని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.
Okay, right, thank you. Chowti Prabhakar అన్న అనునిత్యం అంటే కేసీఆర్ ప్రభుత్వం కూడా వాళ్ళు చేస్తున్న తప్పులను ఎప్పటికప్పుడు కొట్లాడుతూ నిరుద్యోగుల పట్ల మాట్లాడుతూ ఈవెన్ జూరాల ప్రాజెక్టుకి వెళ్ళి కూడా మాట్లాడిండు. మరి ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రభుత్వం ఎట్లుంది? మీరు ఏరుకోరి తెచ్చుకున్న ప్రభుత్వం.
సరే, మాకు ప్రభుత్వం మీద నేను ఇప్పుడే కామెంట్ చేయను, కానీ అశోక్ సార్ విషయం కానీ, నిరుద్యోగుల విషయం కానీ, నిరుద్యోగుల విషయంలో మీరు ఇచ్చినటువంటి హామీలు ఏంటి, మీరు మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశాలు ఏంటి, మీరు కాంగ్రెస్ పార్టీ గెలవాలి, మీరు మాకు సపోర్ట్ చేయండి అని చెప్పేసి మమ్మల్ని అడిగినటువంటి అంశాలు ఏంటి, మీరు రకరకాల మీటింగ్లలో వచ్చినటువంటి మాట్లాడినటువంటిది ఏంటి అంటే గ్రూప్ 2 పోస్టులు, గ్రూప్ 3 పోస్టులు పెంచుతా అన్నారు.
అశోక్ సార్ విషయం
సో దానికోసమే ashok sir dharna చేస్తుండు. దాని మీద మీరు స్పష్టత ఇవ్వాలి. ఒక మంత్రుల బృందమో లేకపోతే ప్రభుత్వం నుండి చర్చలకు వచ్చి ఇమీడియట్గా దాన్ని రిజాల్వ్ చేయాలి. రెండు, గురుకుల రీలిక్విష్మెంట్ అనేది కూడా చాలా న్యాయమైనటువంటి డిమాండ్. అది బ్యాక్లాగ్స్ రాకుండా నింపమని చెప్పేసి అడుగుతా ఉన్నారు. తర్వాత డిఎస్సిలో ఇంకా కొన్ని పోస్టులు యాడ్ చేస్తే అందరికీ కూడా ఉపయోగపడుతుంది అనేది ఇంకొకటి. దాంతో పాటుగా ఇప్పుడు ప్రధానంగా జీవో నెంబర్ 46 మీద హై లెవెల్ కమిటీ కూర్చుంది, దాని మీద కూడా కొంత స్పష్టత ఇవ్వాలని. సో అశోక్ సార్ ఆరోగ్యం చాలా క్షీణిస్తూ ఉన్నది. సో మేము వెళ్ళి మాట్లాడడం జరిగింది. సో సార్ చాలా పట్టుదలతోటి ప్రభుత్వం డిమాండ్లకు నెరవేరిస్తే తప్ప నేను దీక్ష విరమించను అని చెప్పేసి అంటా ఉన్నాడు. కాబట్టి ఇమీడియట్గా ప్రభుత్వం సానుకూలంగా స్పందించి ఇదేదో ఆందోళన అనుకోకుండా, మీ మీద తిరుగుబాటు అనుకోకుండా, ఇది ఒక విజ్ఞప్తిలాగా భావించి, విద్యార్థుల యొక్క ఆవేదనలాగా భావించి మరి ఈ పర్టికులర్ పరిష్కారాలన్నింటినీ కూడా మరి ఇప్పుడు ఆల్రెడీ క్యాబినెట్ జరుగుతుంది, ఇమీడియట్గా సాయంత్రం లోపల సార్ దీక్ష విరమించేటటువంటి విధంగా ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పేసి భావిస్తున్నాం.
వాళ్ళ కుటుంబ సభ్యులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడారని వాళ్ళు ఏమంటారు?
అందరితోటి మాట్లాడినాము, వాళ్ళ బిడ్డ మేడంతో అందరితోటి మాట్లాడినాము.
ఏమంటారు వాళ్ళ
వాళ్ళు కూడా చాలా ఆందోళనకరంగా ఉన్నారు.
ఇప్పుడు ఎవరి కోసమో ఈయన చచ్చిపోవడానికి కుటుంబం అయితే అంత
సో ఈ పోలీస్ నిర్బంధం కానీ, దాని తర్వాత ఎవరిని రానియకపోవడం కానీ, పరామర్శించకపోవడం కానీ, ఎవరైనా కలవాలి అని అంటే ఇన్ని రకాలైనటువంటి అంశాలు ఉన్నాయి కాబట్టి సో ఖచ్చితంగా కొంత ఆందోళనకరమైనటువంటి పరిస్థితి అయితే ఉన్నది.
అసలు పట్టించుకోవట్లేదు కదా, నిమ్మకు నీరెత్తినట్టు. అంటే ఇంకా మిగతా ముగ్గురు నలుగురు పిల్లలు కూడా చేస్తారు. ఆస్మా అని ఒక అమ్మాయి కూడా చేస్తుంది, ఇంద్రసేన.
మన ఇంద్రా ఉన్నాడు, ఆస్మా ఉన్నది, దాని తర్వాత మన భూక్య నాయక్ కూడా ఉన్నారు. వాళ్ళు కూడా చాలా కృతనిశ్చయంతో చాలా పట్టుదలతోటి ప్రభుత్వం ఎస్ వాళ్ళందరూ కూడా ఆల్మోస్ట్ అందరూ ఒకటేసారి చేపట్టారు కదా.
ఒక్క పూట అన్నం తినకపోతేనే మన కింద మీద అవుతుంది.
ఎగ్జాక్ట్లీ సార్ బాగా హెడేక్ వస్తుంది అని అంటుండు, మాట్లాడలేకపోతుండు సార్ కూడా.
అట్లాంటిది వాళ్ళకి 2 days అయిపోయింది, థర్డ్ డే.
ఇంకా అది
ఏం చెప్తారు మరి ఇప్పుడు? వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అందరు వచ్చేది, బల్మూరు వెంకటన్న వచ్చేది, అద్దంకి దయాకర్ అన్న వచ్చేది, సీతక్క వచ్చేది, ఈ కాంగ్రెస్ నాయకులు అందరూ వచ్చేది. ఇప్పుడు వాళ్ళు ఎవరు కూడా పెద్దగా ఇటు సైడ్ వచ్చినట్టు కూడా అనిపించలే నాకు.
అంటే వాళ్ళు మేబీ పాజిటివ్ ఒక రిజల్ట్ ఇస్తారని చెప్పేసి అనుకుంటున్నాం. సో ఇది అంటే ఇది అదే ఫోన్ చేసి రావాలి, వాళ్ళు కూడా వచ్చేసి
అట్లీస్ట్ ఒక ఫోన్ చేసి దీక్ష విరమించేటట్టు చేయాలి కదా మనిషి ఏదైనా అయింది అనుకోండి.
ప్రభుత్వ ప్రతినిధులు రావాలి తప్ప.
ప్రభుత్వ ప్రతినిధులు వచ్చేసి డిమాండ్స్ ఏంటి అని అడిగి ప్రభుత్వం దృష్టికి దూసుకుపోయి ఒక హై లెవెల్ కమిటీలో మాట్లాడతారని అనుకుంటున్నాం. చూద్దాం, సాయంత్రం వరకు వెయిట్ చేద్దాం. సో దత్తన్న అన్నట్టు ఒకవేళ సాయంత్రం వరకు కనుక తేల్చకపోతే మాత్రం ఇది తీవ్ర పరిణామాలు ఉంటాయి.
ఇప్పుడు ప్రతిపక్ష నాయకులు కూడా పెద్దగా ఎవరు వస్తలేరు ఏ పార్టీ నుంచి అయినా, అంటే రాజకీయ నాయకులు అసలు ఏ రాజకీయ నాయకులు వస్తలేరు.
అవును, అంటే ప్రతిపక్ష నాయకులకు క్రెడిబిలిటీ లేదు. ఎందుకు ప్రవీణ్ కుమార్ గారు వచ్చారు, ఆర్ఎస్ అదేంది మన ఆర్ కృష్ణయ్య గారు వచ్చారు, వాళ్ళందరూ కూడా సామాజికంగా ఓఈజేసి దత్తాత్రేయ అన్న వచ్చిండు, అందరు కూడా వస్తూ ఉన్నారు.
సరే ఒక ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు వచ్చారు అనుకోండి,
అంటే వాస్తవంగా దీని మీద ఇప్పుడు దీనికి పర్మిషన్ ఇవ్వకపోవడము, ఇంట్లోనే కొనసాగిస్తుండడం, మీడియాని ఎవరికి కూడా అనుమతి ఇవ్వకపోవడంతో సో ఎవరికి కూడా విషయం నిలవకుండా
నిజానికి రావాల్సినంత మంది రావట్లేదు అంట.
నిర్బంధం మధ్య
సో నిర్బంధంలో ఉన్నది కాబట్టి సో ఎవరిని కలవనిస్తలేరు కాబట్టి అక్కడ విషయం ఏం జరుగుతుంది అనేటటువంటి విషయం కూడా చాలా మందికి తెలియట్లేదు వాస్తవంగా.
ఓకే,
అదే మీరు ఒక రాజకీయ నాయకుడు దీక్ష చేసిండు అనుకోండి, అంగు ఆర్భాటాలతోటి మీడియాకు డబ్బులు ఇచ్చేసి అన్నీ నడుస్తాయి కాబట్టి
మొత్తం షర్మిల దీక్ష చేస్తే ఎంత అయిపోయింది, ఈవెన్ కేపాలు చేస్తే
సో ఒక సామాన్యుడి దీక్ష, కానీ సామాన్యుడి దీక్ష చాలా తీవ్రంగా ఉంటుంది. మీడియా చూపెట్టనంత మాత్రాన ఇది పెద్ద వ్యవసాయం కాదు. విద్యార్థుల యొక్క సపోర్ట్ ఉన్నది, సోషల్ మీడియా ఉన్నది కాబట్టి ఖచ్చితంగా గవర్నమెంట్ సాయంత్రం వరకు పాజిటివ్ రిజల్ట్ ఇస్తుందని చెప్పేసి ఆశిద్దాం. సో లేకపోతే మాత్రం ఇక లేకపోతే మాత్రం ఉద్యమం తీవ్రమవుతుంది, విద్యార్థులే చూసుకుంటారు.
ఇవ్వకపోతే ఏం చేస్తారా నిరుద్యోగులు?
టీఆర్ఎస్ మీద ఎట్లా విద్యార్థులు చూసుకున్నారు, ఎవరెవరిని ఏం చెప్పాల్సిన అవసరం లేదు.
దాదాపుగా 4000 మంది పైచిలుకు విద్యార్థులు
వీళ్ళందరూ చదువుకున్న వాళ్ళు, వీళ్ళందరూ ఇండియన్ పాలిటీ చదివేటోళ్ళు, ఇండియన్ కాన్స్టిట్యూషన్ చదివేటోళ్ళు, జాగ్రఫీ చదివేటోళ్ళు, హిస్టరీ తెలుసు వాళ్ళకి, జాగ్రఫీ తెలుసు.
ఇప్పుడు ఎంపీ ఎన్నికల్లో అందరు మళ్ళీ నామినేషన్లు వేసే ఛాన్స్ ఉందా? ఇది ఎంపీ మల్కాజ్గిరి కిందకి వస్తుంది. revanth reddy గారు sitting seat, CM sitting seat.
sitting అవును,
ఇప్పుడు ఇక్కడ ఏమన్నా మళ్ళీ నిరుద్యోగులు ఏమన్నా నామినేషన్లు వేసే అవకాశం ఉందా? అంటే డిమాండ్లు నెరవేర్చకపోతే
చూద్దాం ఇక సాయంత్రం వరకు చూద్దాం ఇక.
నమ్మకం ఉందా మీకు?
ఉంది కొంచెం అయితే గవర్నమెంట్
ఎట్లా
క్యాబినెట్ మీటింగ్ అవుతుందని.
చేస్తుందేమని చెప్పేసి క్యాబినెట్ మీటింగ్ అవుతుంది.
అసలు ఈ విషయం వాళ్ళ దృష్టికి వెళ్ళిందా?
వెళ్ళింది వెళ్ళింది వెళ్ళింది. ఇప్పుడు 3 రోజుల నుండి మనకు న్యూస్ వస్తుంది కదా, పెంచుతాం పెంచుతాం పెంచుతామని. చూద్దాం, క్యాబినెట్ మీటింగ్ అయితే మనకు క్లారిటీ వస్తుంది.
ఓకే రైట్, thank you అన్న, thank you so much. ఇదండి ఒకరొకరుగా వచ్చి పరామర్శిస్తున్నారు. మరి పెద్ద పెద్ద రాజకీయ నాయకులు అయితే ఎక్కువ రాకపోయినా స్టూడెంట్స్ నాయకులు, జేఏసీ నాయకులు వస్తున్నారు. మరి ఇకనైనా ఈ కాంగ్రెస్ పార్టీ మరి ఆ గురుకులకు సంబంధించి ఆ డిసెండింగ్ ఆర్డర్లో ఇచ్చి ఆ జాబులు మళ్ళీ బ్యాక్లాగ్ కాకుండా ఆ డిఎల్, జేఎల్, తర్వాత పీజీటీ, టీజీటీ ఈ రకంగా ఫిలప్ చేస్తూ మెరిట్ ఉన్న స్టూడెంట్లకు జాబులు ఇవ్వాలి. జీవో 46 గురించి కూడా తొందరగా నిర్ణయం తీసుకోవాలి. అదేవిధంగా టెట్ విషయంలో కానీ, గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులు పెంచడం విషయంలో కానీ, అదేవిధంగా పీఈటీ జాబులు పెంచడంలో కానీ తీసుకోవాలని కోరుకుంటున్నాం.